బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పై దాడి కేసులో పోలీసులు కీలక ప్రకటన చేశారు. ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు వస్తున్న వార్తల్ని ఖండించారు. ఈ కేసులో ఇప్పటివరకు ఎవరిని అదుపులోకి తీసుకోలేదని తేల్చి చెప్పారు. అనుమానితుడిగా భావిస్తూ పోలీసులు ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు ఉదయం నుంచి జరుగుతున్న ప్రచారాన్ని ముంబై పోలీసులు కొట్టిపారేశారు. బాంద్రా పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చిన వ్యక్తికి ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు. నిందితుడి కోసం గాలింపు ముమ్మరం చేశామని ప్రకటించారు ముంబై పోలీసులు. సైఫ్ పై దాడి కేసులో పోలీసులు అన్ని కోణాల్లోనూ దర్యాప్తు చేస్తున్నారు. నిన్న రాత్రి నిందితుడి ఫోటోను రిలీజ్ చేశారు. అతన్ని పట్టుకునేందుకు పోలీసులు 20 బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు. బాంద్రా రైల్వే స్టేషన్ దగ్గర అతడు చివరిసారి కనిపించాడని పోలీసులు తెలిపారు. ఘటన తర్వాత అతడు వసై బిరార్ ప్రాంతాల వైపు లోకల్ ట్రైన్లో ప్రయాణం చేసినట్లు అనుమానిస్తున్నారు. సైఫ్ ప్రస్తుతం లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయన ఆరోగ్యం మెరుగుపడుతోందని వైద్యులు తెలిపారు. ఐసీయూ నుంచి స్పెషల్ రూమ్ కు మార్చారు. ఆయన నడవగలుగుతున్నారని, సాధారణ భోజనం తీసుకుంటున్నారని, మాట్లాడుతున్నారని వైద్యులు తెలిపారు. అయితే ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా కొన్ని వారాల పాటు విశ్రాంతి తీసుకోవాల్సిందిగా సైఫ్ కు సూచించారు వైద్యులు.